అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో వైసీపీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. స్థానికంగా కీలక నేతగా ఉన్న బొలిశెట్టి గోవిందరావుతో పాటు ఆయన వర్గానికి చెందిన పలువురు నాయకులు టీడీపీలో చేరారు. విజయవాడలో హోంమంత్రి వంగలపూడి అనిత సమక్షంలో ఈ చేరికలు జరిగాయి. ఎస్ రాయవరం మండలానికి చెందిన మాజీ ఎంపీపీలు బొలిశెట్టి గోవిందరావు, శారదాకుమారి, ప్రస్తుత ఎంపీపీ కేసుబోయిన వెంకటలక్ష్మి, జిల్లా కార్యదర్శి కొనిదల శ్రీనివాసరావు టీడీపీలో చేరారు. వీరితో పాటు సర్పంచ్లు భూపతి అప్పారావు, పాలపర్తి పాపారావు, కర్రి వరహారావులు మరియు సీనియర్ నాయకులు కొంకుపూడి రామకృష్ణ, వెలగ శ్రీనివాసరావు తదితరులు టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ ఈ చేరికలతో పార్టీ మరింత బలోపేతమవుతుందని, రాబోయే స్థానిక ఎన్నికల్లో విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీలో చేరిన బొలిశెట్టి గోవిందరావు మాట్లాడుతూ తాను గత ఇరవై ఐదేళ్లుగా కాంగ్రెస్, వైసీపీ పార్టీలకు సేవలందించినా సరైన గుర్తింపు లభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు టీడీపీలో చేరడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ చేరికలు పాయకరావుపేట నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలను మార్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
సురేష్ గారు, పేర్ల ప్రకాశరావు గారు, మొక్కుర్తి గంగరాజు గారు, ముక్కుర్తి దుబాస్ సన్యాసరావు గారు ఎస్ రాయవరం, అలాగే పాలపర్తి పాపారావు గారు బొమ్మవరం సర్పంచ్ గారు, అలాగే కర్రి వరహరావు గారు కరివేపాలు సర్పంచ్ గారు, మొన్న రెండుసార్లు వేయకూడదు, మొన్న వేస్తారు. అలాగే కోన లోవలక్ష్మి గారు ఎక్స్ ఎంపీపీ గారు, అలాగే బాలం సూరిబాబు గారు ఎంపీటీసీ గారు, బైపాస్ శ్రీని గారు ఎస్ రామవరం ఎంపీటీసీ గారు, అలాగే కొంకుపూడి రామకృష్ణ గారు, వెలగా శ్రీనివాసరావు గారు, కందికొండ నాగేశ్వరరావు గారు, నగరేటి అప్పారావు గారు కోరుచున్నాను. అలాగే ఎస్ రాయవరం ఎంపీపీ గారు కేసుపోయిన వెంకటలక్ష్మి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కోవిలార శ్రీనివాసరావు గారు జిల్లా సెక్రటరీ గారు, కొంత సారీ కొంత కొంత అలాగే
Thank you so much అందరికీ కూడా. తెలుగుదేశం పార్టీలో
ఇది మీటింగ్లోనే గోవింద్ ఎక్కడ కాదు, మీటింగ్లోనే.